దేవదేవులను పూజించాలంటే ముందుగా విఘ్నేశ్వరుడు ప్రథమ పూజ నిర్వహించాలని, అప్పుడే అందరూ సకల సౌభాగ్యాలతో ఉంటారని గంగా యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు చోడుపల్లి దాసు అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ అరవై నాలుగో వార్డు గంగవరంలో గంగా యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కడుపు నింపే పొలాన్ని అమ్ముకోవద్దు, తినే అన్నాన్ని వృధా చేయొద్దు అనే నినాదంతో రైతుల్ని గుర్తు చేసే విధంగా వినాయక విగ్రహాలను ఏర్పాటు చేశారు. అనంతరం ఆలయ సమీపంలో ముగ్గులు పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ రైతులు పడే కష్టం అందరికీ తెలియాలనే ఇటువంటి వినాయక విగ్రహాన్ని రూపొందించామన్నారు. రైతులు రెండు చేతులు మట్టిలో పెడితేనే మన కడుపు నిండుతుందని, అటువంటి రైతులకు తగిన గౌరవం ఇవ్వాలని అన్నారు. అన్ని విఘ్నాలను తొలగించే దేవుడుగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా చూసుకునే ఏకైక పండగ వినాయక చవితి అన్నారు. గత ఇరవై సంవత్సరాలుగా మా గంగా యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, ఇరవై ఒక్క రోజుల పాటు నిర్వహిస్తున్న వినాయక చవితి ఉత్సవాల్లో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు, అన్న సమరాధనాలు ఉన్నాయి అని అన్నారు. ఈ కార్యక్రమంలో Chodupilli Dasi, Koviri Koralaiah, G Koralaiah, Palleti Dhanaraju, C H Dasu, Y Chinnarao, Y Paitraju, Pentaiah మరియు గంగా యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
గాజువాక నియోజకవర్గం అరవై నాలుగో వార్డ్ గంగవరం గ్రామంలో గంగా యూత్ హెల్ప్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో పదిహేను రోజులు వినాయకుడి విగ్రహం పెట్టడం జరిగింది. ఈ యొక్క వినాయకుడి విగ్రహం మెసేజ్ ఏమిటంటే, ఆ రైతు ఎంతైతే ఎంత కష్టపడతాడో అన్నాన్ని పండించడానికి ఆ యొక్క కాన్సెప్ట్ తో ఈ రోజు గంగా యూత్ వారి కుర్రవాళ్ళు అందరూ కూడా సహకరించి ఈ యొక్క బొమ్మ పెట్టడం జరుగుతుంది. మేము అందరినీ కోరుకునేది ఒకటేనండి, అన్నాన్ని ఎవరు కూడా వృధా చేయొద్దు. ఎందుకంటే మన సిటీలో ఉంటాం కాబట్టి ఆ అన్నం విలువ మనకు తెలీదు. పల్లెటూరులో రైతులు ఒక ధాన్యం పండించాలంటే వారి శ్రమాన్ని, కష్టాన్ని పెట్టి ఆ ధాన్యాన్ని పండిస్తారు. మనం సిటీలో ఉంటాం కాబట్టి మనం ఏంటంటే అన్నాన్ని వృధా చేస్తాము. దయచేసి ఈ బొమ్మ పెట్టైనా ప్రతి ఒక్కరు కూడా అన్నాన్ని వృధా చేయకూడదని మీ ఒక మెసేజ్ పెట్టడం జరిగిందండి. అలాగే ఈ యొక్క బొమ్మ పదిహేను రోజులు మేము పెడుతున్నాము. మాకు పంతొమ్మిదో తారీఖున అన్న సందర్భ కార్యక్రమం కూడా మా గంగాయి ఆధ్వర్యంలో ఉంది. అలాగే ఇరవై ఒకటో తారీఖు రంగరంగ వైభవంగా బొమ్మ ఊరేగింపు కార్యక్రమం కూడా జరగబడుతున్నది. ఈ పదిహేను రోజులు కూడా ప్రతి రోజు కూడా ఒక ప్రోగ్రాం పెట్టడం జరుగుతుందండి. ఓ ఓములు, అలాగే పూజలు, ప్రతి ఒక్క కుంకుమ పూజలు, అలాగే దీపారాధన కార్యక్రమాలు, ముగ్గుల పోటీలు, చిన్నపిల్లల గేమ్స్, ప్రతి కార్యక్రమం కూడా మా కమిటీ వాళ్ళందరి సహకారంతోని, మా పెద్దవాళ్ళ సహకారంతో ఈ యొక్క కార్యక్రమం మేము చేయడానికి ముందుకు వచ్చాము. ఇలాగే మా కుర్రలందరూ కూడా సహకరిస్తే ఇలాంటి పండుగలు మరెన్నో చేస్తామని, మా గంగా తరపున మా గంగవరం పేరు రావాలని, మా పెద్దమ్మ దయ వల్ల ఆ విగ్రహాల ఆశీస్సులు మా కుర్రలందరి మీద ఉండాలని, మా యొక్క గాజువాక గంగవరంకి అలాగే మా అరవై నాలుగో వార్డుకి గాజువాక నియోజకవర్గానికి మంచి పేరు రావాలని మేము ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. వృధా చేయకూడదని కోరుకుంటూ.
మేము ఈ బొ- ఈ వినాయక చవితి గత ఇరవై సంవత్సరాల నుండి గంగవరం గ్రామంలో చేస్తున్నాము. మా కుర్రవాళ్ళు యాభై మంది స్ట్రెంత్. ప్రతి ఒక్కరు కూడా మా మా పండక్కి సహకరిస్తారు. ఇలాంటి మెసేజ్ బొమ్మలు మరి ఎన్నో పెట్టాము. ఈ వినాయక చవితి ఒకటే కాకుండా సేవా కార్యక్రమాలు కూడా మా గంగా తరపున చాలా మందికి మేము సేవా కార్యక్రమాలు కూడా చేశాము. మా కుర్రలందరూ కరోనా టైంలో కూడా చాలా మందికి మేము హెల్ప్ చేశాము. అలాగే ఈ ఈ గంగవరం గ్రామంలో చాలా వరకు పేదవాళ్ళు కూడా మా వంతు సాయంగా మా గంగాయత కుర్రలందరూ కూడా తలా రూపాయి వేసుకొని మా కష్టాన్ని వాళ్ళకి మా కష్టపడే దాంట్లో ఎంతో కొంత దాచిపెట్టుకున్న సొమ్ము వాళ్ళందరికీ కూడా సాయం చేయడం కూడా జరిగి జరిగింది. అది అందరూ కూడా తెలిసిందే. ఇలా ఇలాగే ప్రతి కార్యక్రమం కూడా మా గంగా ఉత్సాహంగా ఉండి మా కుర్రలందరూ కూడా ముందడుగేసి ఇలాంటి కార్యక్రమం మనం ఎన్నో చేయాలని ఆ మనస్ఫూర్తి మాకు ఆశీర్వాద ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గంగవరం గ్రామంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా గంగా పేరు మీద వినాయక చవితి చేయడం జరుగుతున్నది. అయితే ఈ సంవత్సరం రైతులకు సంబంధించి కాన్సెప్ట్ మీద బొమ్మ పెడదామని అనుకున్నాం. మేము అనుకోవడానికి కారణం ఏంటంటే, మేము కుర్రలను సరదాగా ఒక ఊరు తిరగడానికి వెళ్తే అక్కడ రైతుల కష్టాన్ని మేము కళ్ళారా చూసాం. వాళ్ళు పెడుతున్న బాధలు చూసి అరే ఇలాంటి కాన్సెప్ట్ మనం ఒకసారి తీసు-, తీసుకురావాలి, ఊర్లో పెట్టాలనే ఉద్దేశంతో ఇది అందరికీ అర్థం కావాలి. ఎందుకంటే చాలా మంది భోజనాలకు వెళ్ళేటప్పుడు ర-, రైస్ భోజనం వృధా చేస్తున్నారు. కనీసం ఇదైనా చూసి కొంతవరకైనా జనాలు మారుతారనే ఉద్దేశంతో మేము ఒక ఈ యొక్క కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. ప్రజలందరూ మరి ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకొని భోజనాన్ని వృధా చేయకుండా రాబోయే తరాలకు కూడా మనం వృధా చేయకుండా ఉంటే ఈ భోజనం తరతరాలు మనం రైతుల కష్టాన్ని గమనించి ఇది పెట్టడం జరుగుతుంది.
రాబోయే రాబోయే రోజుల్లో అన్నం అన్నాన్ని వృధా చేయకుండా.
కనుక మరి దీన్ని ఉద్దేశించి అందరూ మరి గత ఐదు ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము పండుగ చేస్తున్నాం కనుక మాకు ప్రజలైతే కానీ నాయకులైతే కానీ సంఘాలైతే మాకు సహకరిస్తున్నారు కనుక వీళ్ళందరి సహకారంతో మీరు మరి రాబోయే రో-, సంవత్సరంలో మేము ఇంకా మరింత ఘనంగా చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మా ఈ పేరు స్థాపించిన మా సీనియర్లు మాకు ఎంతగానో మాకు సహకరిస్తున్నారు కనుక వాళ్ళ అండదండలతో మేము ముందుకు ఇలా సాగుతున్నాం, మా యూత్ని కొనసాగిస్తున్నాం. మరి అలాగే మా యూత్కి మా సభ్యులందరికీ ప్రత్యేకించి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సంవత్సరాల నుండి గంగా యూత్లో పండుగ చేయడం అనేది జరుగుతుంది గంగవరంలో. అలాగే ఈ యొక్క డిజైనింగ్ ఏంటంటే రైతుల కోసం మేము ఆలోచించి కొద్ది పెట్టడం అనేది జరిగింది. ఒక కొటేషన్ కూడా మీద ఉంది, కడుపు నింపే పొలాన్ని అనే కొటేషన్ ఒకటి ఉంది. ఇది అందరూ ఈ చూసి నేర్చుకోవాలని పెట్టడం అనేది జరిగింది ఈ ఫార్మర్ అని.